Hi viewers, welcome to C M T V. Tadepalligudem మరియు రూరల్ మండలాల్లో వీధి కుక్కల సైరవ విహారం పట్టించుకునే అధికారి లేడంటూ గగ్గోలు పెడుతున్న జ- వీధి కుక్కల దాడికి గాయాల పాలవుతున్న ముక్కు పచ్చలారని చిన్నపిల్లలు మరియు ఒంటరి మహిళలు దాడులకు గురవుతున్న తమకేమీ పట్టనట్టు ఉంటున్న అధికారులు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా పట్టించుకోరా అంటూ ప్రశ్నిస్తున్న ప్రజలు. జంతు ప్రేమికులు వీధి కుక్కలపై ఇంతగా ప్రేమ ఎక్కువైతే వాటిని తీసుకెళ్లి సంరక్షణ కేంద్రాల్లో గాని వారి ఇళ్లలో గాని పెంచుకునేలాగా చే- చర్యలు చేపట్టాలని ప్రజల డిమాండ్.